హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? Welcome to our channel. నేను మీ సునీత. ఈరోజైతే చాలా మందికి తెలియంది, అందరికీ తెలిసిన విషయమే ఇది నేను చెప్పేది అయితే. సో నేను ఈరోజు సింపుల్ అండ్ ఫెయిర్ లుక్ ఎలా చేసుకోవాలని చెప్పేసి ఈరోజు వీడియోలో అయితే చెప్తున్నానండి. ఎక్కడికైనా బయటకు వెళ్ళాలనుకున్నప్పుడు చాలా సింపుల్గా ఎలా రెడీ అవ్వి వెళ్ళొచ్చు అనేది ఈ వీడియో అయితేను. ముందుగా అయితే నేను ఏమేమి వాడుతున్నానో అవన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. ముందుగా లాక్మే పీచ్ మిల్క్, ఇది మాయిశ్చరైజర్ అండి. ఆ క్రీమ్ అనేది ఫస్ట్ అప్లై చేస్తా. తర్వాత లాక్మే ఫౌండేషన్ ఒకటి తీసుకున్న, కాజల్, మీరు ఏ కాజల్ అయినా తీసుకోవచ్చు. కాటిక, ఉట్టినే కాటిక బరిని ఉంటుంది చూసారా, అది కూడా తీసుకోవచ్చు. ఇది హైలైటర్ అండి, ఇమేజిక్ హైలైటర్ అనేది తీసుకున్నాను. మీరు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా అది మీ ఇష్టం. అలాగే పౌడర్, అలాగే బిందీస్, దీంతో పాటు బ్లష్ అన్నమాట. ముందుగా నా ఫేస్ వాష్ చేసుకుని వచ్చాను అనమాట. ఏమీ అప్లై చేయలేని క్రిందట ఫేస్ అయితే ఇట్లా ఉంది. ముందుగా అయితే నేను లాక్మే పీచ్ మిల్క్ అనేది నేను వాడుతున్నానండి. లాక్మే పీచ్ మిల్క్ మాయిశ్చరైజింగ్ క్రీమ్ అనమాట ఇది. సో ముందుగా అయితే ఫేస్కి ఇలా అప్లై చేసుకోండి, చాలా సున్నితంగా అప్లై చేసుకోండి, బాగా రఫ్గా కాకుండా జస్ట్ అలాగా అప్లై చేసుకున్న తర్వాత మనం లాక్మే కంపెనీయే వాడతాను నేనైతే ఎక్కువగా ఫేస్కి సంబంధించి. మనం కేర్ తీసుకోవడమే మంచిది కదండి, అందుకని నేను లాక్మే వాడతాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను లాక్మే ఫౌండేషన్ అనేది అప్లై చేస్తున్నానండి ఫేస్కి. జస్ట్ అట్లా అట్లా పై పైనే జస్ట్ అప్లై చేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి నేను కాజల్ అయితే పెట్టేసుకుంటున్నాను అండి. కాజల్ అయితే మీరు ఏ స్టిక్ యూజ్ చేసినా పర్వాలేదు. తర్వాత వచ్చి బింది అనేది పెట్టేసుకుంటున్నాను. మీ ఫేస్కి ఏదైతే సూట్ అవుతుందో ఆ బింది పెట్టేసుకోండి. నాకైతే ఎక్కువ రౌండ్ ఇష్టం. అండ్ హైలైటర్ అనేది ఇప్పుడు అప్లై చేస్తున్నాను అనమాట. హైలైటర్ అనేది ఏంటంటే కనుక దీంట్లో అంటే రెండు వేరియేషన్స్, అంటే దీంట్లో ఫస్ట్ స్కిన్ కలర్ ఉంటుంది, నెక్స్ట్ వచ్చి బాగా వైట్నింగ్ కలర్ ఒకటి ఉంటుంది. హైలైట్ ఎక్కడెక్కడైతే చేసుకోవాలో మనం ఈ నోస్ దగ్గర షార్ప్గా కనపడడం కోసం ఇక్కడ నోస్ దగ్గరను, జస్ట్ I దగ్గర అండ్ చిక్ దగ్గర, బుగ్గల దగ్గర కొంచెం బ్లాక్గా ఉంటుంది కదా, అట్లాగా అన్ని చోట్ల రాసుకుని మనకి ఎక్కడైతే డార్క్నెస్ ఎక్కువ ఉంటుందో అక్కడైతే అప్లై చేసుకుని, చూసారా, ఇక్కడ బొగ్గల దగ్గర మనకి చాలామందికి నలుపుగా అనేది వస్తూ ఉంటుంది కదా, సో నేను అక్కడైతే అప్లై చేస్తున్నాను అనమాట. సో టీనేజర్స్కి అయితే ఉండదు ఈ ప్రాబ్లం, కొంచెం 30+ ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ ఉంటుంది. బహుశా నేను అనుకుంటున్నాను ఈ పాయింట్ కూడా ఒక్కొక్కరికి కనిపిస్తుంది, ఒక్కొక్కరికి కనిపించదు అనమాట. నాకైతే బుగ్గల దగ్గర కొంచెం బ్లాక్గానే డార్క్గా అనిపిస్తుంది కాబట్టి నేను అక్కడ కూడా అప్లై చేస్తాను అనమాట.
సో ఇలాగైతే సింపుల్గా రెడీ అవ్వచ్చు అనమాట. బ్రైడల్ లుక్ మేకప్ అనేది అది వేరే ఉంటుంది అనమాట. సో ఫైనల్లీ అయితే నా లుక్ ఇంకింతే అండి. జస్ట్ చివర్లో అయితే పౌడర్ అయితే నేను అప్లై చేస్తున్నాను. జస్ట్ మనం ఇంట్లో నార్మల్గా వాడే పాండ్స్ పౌడరే నేను పైన అట్లా ఎక్కువ మరీ ఎక్కువ తీసుకోకుండా లైట్గా లైట్గా అలా రుద్దుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఇదే ఫైనల్ లుక్. సో దీంతో పలంగా మనం చిన్న చిన్న మార్పులు హెయిర్కి, హెయిర్ స్టైల్స్ కానీ లేదా మనకి ఇయర్ రింగ్స్ కానీ అట్లా మనమే హైలైట్ ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇంక ఇక్కడితో అయితే నాది ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఇయర్ రింగ్స్ అయితే పెట్టేసుకుంటున్నా అప్పుడు. అంటే కొన్ని ఫేసెస్కి చిన్నగా చక్కగా బర్డ్స్ పెట్టుకున్న లుక్ అయితే బాగుంటుంది. కొంతమంది నా ఫేస్కి అయితే కొంచెం పెద్దగానే ఉండాలి చెవులు అయితే, అస్సలు చిన్నవి పెడితే అస్సలు కనపడవన్నమాట. అందుకే నేను కొంచెం పెద్దవే పెట్టుకుంటాను. డైలీ వేర్ మట్టుకి చాలా సింపుల్గా లుక్ అనేది చిన్నగా, అంటే మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి చిన్న చిన్నగానే వాడతాను. ఎక్కడికైనా వెళ్ళాలి ఇలా బయటికి అలా అనుకున్నప్పుడు కొంచెం మారుస్తూ ఉంటాను అన్నమాట. అంతేనండి, మనం చేసుకునే చిన్న చిన్న మార్పులే మనం హైలైట్గా చేసుకోవచ్చు అన్నమాట. సో ఇదండి ఇవాళ నేను రెడీ అయిన పద్ధతి. కానీ మీ అందరికీ చాలామందికి తెలిసే ఉండొచ్చు, బహుశా కొంతమందికి ఎవరికైతే తెలియదో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో ఇట్లా సింపుల్గా మీకు ఇంకా బ్రైడల్ లుక్ మేకప్ అంటే అది వేరే ఉంటుంది, వేరే ప్రాసెస్ ఉంటుంది, దానికి చాలా ఉంటాయి. 6 స్టెప్స్ అనేవి ఒకదాని తర్వాత ఒకటి వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో మీకు ఆ వీడియో కూడా కావాలంటే తప్పనిసరిగా కామెంట్లు అయితే
పెట్టండి. అలాగే మీకు ఇంకేం వీడియోస్ కావాలో తప్పనిసరిగా కామెంట్లు అయితే పెట్టండి. సో ఇదండి ఇవాళ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Thank you, keep watching, bye.